నా యొక్క గురుదేవుడు సద్గురు వెంకటకోటి యోగిందుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మరి నా భర్త నారాయణ స్వామి వారి పాదాలు నమస్కరించుకుంటూ, నాసరయ్య గురువు గారికి, మరి మంగమ్మ అమ్మవారు రామగౌడ గురువు కాబట్టి వాళ్ళిద్దరి పాదాలకు నమస్కరించుకుంటూ, అవుతున్నారెడ్డి గురువు గారికి నమస్కరించుకుంటూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడికి రావటం, తుమ్మల శనివారం కానీ ఇక్కడ గురుభావన మీ అందరిలో చూస్తుంటే పోయినసారి ఇప్పుడు నెలకోసారి మాకు ఇది ఒక బాధ్యతగా నాశ్రీ బాబాయ్ గురు పాత్రలో ఇక్కడికి వచ్చి ఈ ప్రవచనం చెప్పమనటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా యొక్క జీవిత లక్ష్యం, నేను అనేక సార్లు ఇదే మాట వస్తుంది. ఎందుకంటే మా యొక్క తపన కూడా ఏ ఒక్కరికన్నా మన మాట పనిచేస్తే, మన మాట మనం ఎలా జీవితంలో ఆచరించుకొని ఈ మార్గం వైపు నడుస్తున్నామో అలాగే వేరొకరు, మీరందరూ గురుభావంలోనే ఉన్నారు. గురు పరంపర అమ్మ సీతారామ గారు కానీ ఎల్లనాయన గారు కానీ ఇక్కడ మంచి బీజాలే ఉన్నాయి. పూర్వం కూడా మరి మహానుభావుడు ఈ గురువు గారు కానివ్వండి, మరి అక్కడ కొండమోడు కోటినాయన కానీ గురు పరంపర ఇక ఒక పేరు చెప్పినా చెప్పకపోయినా, ఎందుకంటే గురు పరంపర అనేది బలంగానే ఉంది. ఈ రోజు ఏదో కొత్తగా ఏర్పడేది కాదు, కానీ ఇది పెరగాలి. ఎందుకంటే మన జీవితం ఎన్ని సంవత్సరాలు చేసినా మన కుటుంబానికి అవసరం ఉంది. నేను కూడా అదే అనుకుంటాను, ఏంది ఇంత వయసులోనే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాడు, ఇంకా 10 ఏళ్ళు సంపాదిస్తే ఎంతో కొంత మన కుటుంబం ఆర్థికంగా ఉంటుంది కదా, ఇప్పుడు మనం అనుకున్నంత బలంగా ఏం లేవు కదా అనిపించింది. కానీ మరణం అనేది మన జీవితాల్లో మీ అందరికీ తెలిసిన సత్యమే. అంటే పక్కన వాళ్ళకి జరిగిందంటే మనకు జరగదనేది కాదు. ఏ కుటుంబానికైనా పుట్టిన వారు గిట్టక తప్పదు. కాబట్టి మా గురువు గారి ఆశీస్సులతో మేము ఈ మార్గాన్ని ఎంచుకొని వారు అతి చిన్న వయసులోనే ఈ మార్గం వైపు రావటం, ఈ ప్రవచనాన్ని అనర్గళంగా సుమారు 2 గంటలైనా చెప్పగలిగే ఆ శక్తిని మరి ఈ మహానుభావులు గురుదేవులు దయ వల్ల ఆయనకి ప్రాప్తించటం, అది అందరికీ పంచాలనే మంచి సంకల్పంతో వారు ఈ నిర్ణయాన్ని తీసుకోవటం చాలా నాకు భార్యగా మరి ఈ మార్గంలో నేను ఇందులోనే జీవించాలని వారు దృఢంగా బలంగా చెప్పిన వెంటనే నాకు కూడా, ఎందుకంటే నేను 20 ఏళ్ళ నుంచి ఈ సాధనలోనే ఉన్నాను. ఈ సాధనలోనే ఉన్నప్పటికీ ఇంకా ఆయన నిర్ణయం తీసుకున్నాక మంచి మార్గమే కదా నాకు అనిపించింది. తిరుగుతుంటే కొన్ని ఊళ్ళల్లో ఈ గురు పాత్రలు కూడా చాలా పెరగాలి. ఎందుకంటే మీరందరూ 50 ఏళ్ళ నుంచి ఎన్ని సాధనలు చేసినా పాట వరకే పరిమితం అవుతున్నారు. దయచేసి 10 పాటలు పాడాము, 15 పాడాము అనేది కాదు. ఎవరు చెప్పినా మేధావితనం అంటే గురు పరంపరలో మేధావిగా చెప్పిన ఎవరి మాటనైనా మీ హృదయాలకి నచ్చితే ఒక మాటనైనా మీకు పనికి వస్తుంది. అలా విని నేను ఈరోజు ఇక్కడ మరి వారి వెంట ప్రయాణం చేయటం అయింది. కాబట్టి మీరందరూ కూడా మీ జీవితాల్లో గురువుని ఆశ్రయించండి, తప్పులేదు. ఎందుకంటే మనకి భగవంతుడు సాష్టాంగంగా కనపడ్డు కాబట్టి వారి ప్రతినిధిగా గురువే మనకి. ఎందుకంటే గురువుని మూఢంగానే కాదు. ఎందుకంటే ఇందాక స్వామివారు వివరించింది ఏంటంటే కొంతమంది చూశారు అన్ని గురువు గారు చేస్తారంటే అది జరగదు. ఎందుకంటే వారు ఒక మార్గాన్ని మీకు సూచిస్తారు, ఇలా నడుచుకోండి అమ్మా, ఈ భజన ఇప్పుడు ఎందుకంటే వారు మంచి విధానంలో బట్టి ఈ ఆశ్రమం వారికి బాధ్యతలు అనేది పూర్తిగా అబ్బిని. వాళ్ళ భార్యాభర్తలు కూడా ఇంకొంతమంది గురు పరంపర ఇలా ఆధ్యాత్మిక విధానం హిందూ మతంలో గురు పరంపర పెరుగుతూ ఒకరికొకరు, ఎందుకంటే బాధలో ఒక మాట అయినా మనం ధైర్యం ఇస్తే ఆ కుటుంబం ఒక్కొక్కసారి చూడండి, చావు దాకా వెళ్ళిన మనిషికి కూడా ఒక మాట సాయం బతికిస్తుంది. డబ్బు కొంతవరకు ఉపయోగమే, కానీ సంపాదించండి, అందరూ మీకు శక్తి సామర్థ్యాలను బట్టి పని వయసును బట్టి చేయండి. కానీ కొంత టైంను ఈ విధానం వైపు కేటాయించి మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ సాటి మనిషికి ముఖ్యంగా నాకు తెలిసింది ఏంటంటే మనం ఎంత తిరిగినా ఎక్కడో చోట ఏదో బాధ సమస్య మనకు ఎదురైనప్పుడు మనం సాయం చేయాలి. అలా చేయలేనప్పుడు ఈ కాషాయ వస్త్రాలు ధరించి ఈ తిరగటం కూడా శుద్ధ దండగ అనేది కూడా మా భావన. ముందు ముందు మా యొక్క గురుదేవుల ఆజ్ఞ ఇలాంటి వాళ్ళందరూ సహాయ సహకారాలతో మాటతో పాటు ఆర్థికంగా కూడా సహాయం చేయాలి. ఏదో ఒకటి ఒక ప్రసాద రూపం అయినా సరే అనేది నాకు కూడా భావన. రోజు రోజు ఇలా అందరూ భక్త మహాశయులు చూస్తుంటే నాకు అలా అనిపిస్తూ ఉంటుంది, మనం ఏదో చేయాలి ప్రపంచానికి. మనం దేవుడు మనల్ని ఎన్నుకున్నాడంటే ఈ మార్గంలో మరి ఆ కృష్ణ భగవానుడు మనకి వాక్కునిచ్చి ధైర్యాన్నిచ్చి అర్ధరాత్రులు కూడా ఇలా రావటానికి దోహదం చేశాడంటే ప్రజలకి మన ద్వారా భక్తులకి ఏదో ఒకటి చేయాలనే సంకల్పం ఇచ్చాడనేది నేను నమ్ముతున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీరందరూ తుమ్మలచెరువు గ్రామ ప్రజలు, భక్త మహాశయులు, గ్రామ పెద్దలు, ఆశ్రమ ట్రస్ట్ పెద్దలు, మరి ఆసక్తిగా చినగాలపాడు నుంచి కూడా ఎంతమంది వచ్చామనే భావనే కాదు, అంజీ అన్న, అంకమరావు అన్న, సెల్వా గారు, మరి ఆయన వేరే తమిళనాడు రాష్ట్ర వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ విధానంలో ఇప్పుడు ఇది రెండోసారి విని స్వామివారు బాగుందని అంజీ అన్న కూడా మొన్న ఫోన్ చేసి బాగుందమ్మా ఈ తప్పున వారి యొక్క ఇదని చెప్తుంటే నాకు బాగా ఆనందం. మళ్ళీ ఫోన్లో ఎవరన్నా స్వామివారు చెప్పే విధానం చెబుతుంటే చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత ఖర్చు అయినా ఓర్చుకొని మరి ఈ యొక్క ఆశ్రమానికి కృషి చేస్తున్న నాసరయ్య గురుదేవులకి, మరి అమ్మ మంగమ్మ తల్లికి, మీ ఇద్దరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఎప్పుడు ఈ ఆశ్రమం కూడా సుభిక్షంగా ప్రతి నెల ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ జనం కూడా ఇంకా భక్తులు పెరగాలి సాధ్యమైనంత వరకు. ఎందుకంటే ఆర్థికంగా ఈ మాట చెప్పొచ్చో లేదో కానీ మనకి ఒక ఆరోగ్యం బాగోకపోతే డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ మనం నమ్ముతాం, ఒక 1000కి 10,000 అయినా ఖర్చు పెడతాం. కాబట్టి వీలైనంత ఎక్కువగా ఆ దంపతులకు కూడా మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తుంటారని మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వకంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.